దేవునికి స్తోత్రం. మీ అందరికీ వందనములు తెలియచేస్తూ ఉన్నాను. అనుదిన వాక్య భాగంలోనికి వెళదాం. అపొస్తలుల కార్యములు పదమూడవ అధ్యాయం ముప్పై నాలుగవ వచనం. మరియు ఇక కుళ్ళు పట్టకుండా ఆయనను మృతులలో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్రమైన వరములను మీకు అనుగ్రహింతును, అవి నమ్మకములైనవని చెప్పాను. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్న విషయం ఏమిటో తెలుసా? పవిత్రమైన వరములు నేను మీకు అనుగ్రహించుదును అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. పవిత్రమైన వరములంటే ఎలా ఉంటాయంటే, ఇవంట కుళ్ళు పట్టకుండా, అనగా దేవుని మృతులలో నుండి లేపుటను బట్టి దావీదునకు అనుగ్రహించిన పవిత్ర వరములంటివి. దేవాతి దేవుణ్ణి కుళ్ళు పట్టకుండా మృతులలో నుండి లేపుటను బట్టి దావీదుకు అనుగ్రహించిన పవిత్ర వరములు. అంటే ఈ పవిత్ర వరములు ఎవరికి అనుగ్రహించబడ్డాయో తెలుసా? దావీదుకు అనుగ్రహించబడ్డాయంట. ఈ దావీదుకు అనుగ్రహించబడినటువంటి ఈ పవిత్ర వరములనే దేవుడు మీకు నేను అనుగ్రహిస్తాను అని దేవుడు మనతో కూడా మాట్లాడుతున్నాడు ఈ వాక్య భాగాన్ని బట్టి. నిజమే, ఈ లోకంలో మనుషులు ఎన్నో వరాలు కోరుకుంటారండి. కానీ పనికి వచ్చే వరం ఏది ఏ మనుషులు ఎప్పుడు కోరుకోరు. ఏది కోరుకున్నా పనికిరాని వరాలు కోరుకుంటూ ఉంటారు. అంటే ఈ లోకంలో ఏదో పేరు వచ్చే వరాలు, వేరేదో పలుకుబడి వచ్చే ఇలాంటివి మనుషులు దేవుని దగ్గర వరాలు కోరుతూ ఉంటారు. కానీ పవిత్రమైన వరములు దేవునికి ఇస్తానన్నాడు. ఆ పవిత్రమైన వరములు ఏంటో తెలుసా? ఇవి కుళ్ళు పట్టవంట, ఇవి నశించిపోవంట, ఇవి పాడైపోవంట. అలా పాడైపోని పవిత్రమైన వరములు దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మనం ఎలాంటి వరాలు దేవుని అడగలో తెలుసా? నిజంగా దేవుడికి దావీదుకి ఇచ్చాడంటే ఇవన్నీ కూడా. ఎస్, నిజంగా దేవుడు ఈ లోకంలో దావీదు కూడా అండి దేవుని సన్నిధిలో ఇరవై ఏడవ కీర్తనలో ఒక వరం అడుగుతాడు. ప్రభువా, నీ యొద్ద నేను ఒక వరం అడిగి తిని దాన్ని నేను వెదుకుచున్నాను అంటాడు దావీదు. ఏంటి దావీదు అంటే, దావీదు చెబుతాడు దేవునితో, ప్రభువా, చిరకాలము నీ మందిరం నేను వాసం చేయాలి, నీ ప్రసన్నతను చూడాలి, నీ మహిమను నేను అనుభవించాలి. ఈ ఇలాంటి వరాలు దేవుడు దావీదుకి ఇచ్చాడండి. ఇవే పవిత్రమైన వరాలంటే. ఈ లోకంలో ఉన్న వరాలు ఎందుకు పనికిరావండి? అవి ఎంతలో కనబడి అంతలో మాయమైపోయే వరాలు అవి. కొద్ది కాలం ఉంటే నువ్వు బ్రతికినంత కాలం ఉంటాయి. కానీ వరము కోరుకుంటే ఆ వరం ఎలా ఉండాలంటే పవిత్రమైనదై ఉండాలి. ఆ పవిత్రమైన వరం ఏంటో తెలుసా? నిత్యము దేవునితో ఉండే వరం కావాలి, నిత్యము మహిమలో ఉండే వరము కావాలి. అది పవిత్రమైన వరం అంటే. పవిత్రమైన వరాలంటే అలా ఉంటాయి. అవి మనం కోరుకోవాలి ఈరోజు. ఏదో క్షణికమైనవి కాదు మనం కోరుకోవడం, అల్పమైనవి కాదు మనం కోరుకోవడం. చాలామంది నోరు తెరిస్తే ఇవే కోరుకుంటూ ఉంటారు కదా. కానీ అసలైన పవిత్ర వరములు దావీదుకు అనుగ్రహించబడ్డాయి. ఆ పవిత్ర వరములు మనం కూడా దేవుడు ఇస్తానని వాగ్దానం చేస్తాడు. కనుక ఈరోజు నువ్వు ఏ వరం కోరుకుంటున్నావో దేవుని దగ్గరికి వచ్చాక, దేవుని దగ్గర ఎదుట అనేది ఒకసారి ఆలోచించుకో. మనం ఏ ఎలాంటి వరం అడగాలి దేవుని అంటే తెలుసా? శాశ్వత కాలం ఉండే పవిత్రమైన వరములు దేవుని దగ్గర మనం పొందుకోవాలి ఆయన సన్నిధిలో. అలాంటి పవిత్రమైన వరములతో మనం నింపబడాలని, ఆ పవిత్ర వరముల చేత మనం నడిపించబడాలి. అవి ఎప్పుడు మనతోనే ఉంటాయి, అవి పాడవో నశించిపోవో అని దేవుడు మనతో మాట. ఇలాంటి వరం ఎప్పుడైనా నీ జీవితంలో పొందుకున్న అనుభవాలు నీకున్నాయా? లేకపోతే ఈరోజు ఖచ్చితంగా నువ్వు దేవుని సన్నిధిలో ప్రార్థించాలి. దేని కొరకు తెలుసా? ప్రభువా, దావీదుకు అనుగ్రహించిన పవిత్ర వరములు నాకు అనుగ్రహించి యేసయ్యా అని, మాకు కూడా దయచే ప్రభువా అని వాటి కొరకు నువ్వు ఖచ్చితంగా నిశ్చయముగా ప్రార్థించవలసిన వరమున్నాయి. ఇక నుంచి అయినా మనం ఈ చివరి దినాల్లో దేవుని దగ్గర ఆ పవిత్రమైన వరములు పొందుకునే కృపతో మనం నింపబడదాం. దాని కొరకై ప్రార్థన చేద్దాం, సిద్ధపడదాం, కళ్ళు మూసుకుందాం, ప్రార్థన చేద్దాం. యేసయ్యా నీకు వందనాలు ప్రభువా. ఎన్నడు నశించిపోని పాడవని కుళ్ళు పట్టని పవిత్రమైన వరములు దావీదుకు నువ్వు అనుగ్రహించిన దేవుడు, ఈరోజు మాకు కూడా నేను ఆ పవిత్ర వరములు పొందుకుని నీ సన్నిధిలో కొనసాగే భాగ్యాన్ని యోగ్యతను మాకు దయచేసి సహాయం చేసి కృప చూపించు. శాశ్వత కాలం ఉండే వరములు, పవిత్రమైన వరములు తండ్రి నీ సన్నిధిలో మేము పొందుకునే కృప మనందరికీ దయచేయమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.